రాజకీయం అంటే మాకంటే ఎక్కువ మీకే తెలుస్తాయి. పైన ఏ ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వానికి ఓట్లు వేస్తే రూపాయి వచ్చే కాడ 50 రూపాయలు మన ఊరికి వస్తాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి రేపు వచ్చే ఎలక్షన్లా. ఇక మా మరిది నిలబడ్డాడు, మా పక్కోడు నిలబడ్డాడు, మా కులపాయి నిలబడ్డాడు అని చెప్పి మీరు కాంగ్రెస్ కాకుండా ఇంకో పార్టీ కోటేస్తే నష్టపోయేది ఎవరు? మాకేం కాదు. మాకు ఓట్లు వేసినా వేయకున్నా పేదోళ్ళు ఉంటే వాళ్ళకి అన్ని రకాల సంక్షేమ పథకాలు చేయాలి. వాళ్ళని భయపెట్టి బెదిరియొద్దు, ప్రేమగా మన వైపు తీసుకోవాలి. దసరా లోపల కట్టుకోండి, నవరాత్రులు ఉంటాయి, దసరా దుర్గమ్మ దండం పెట్టుకుంటాం మనం. మీ ప్రతి ఒక్కరింటికి గృహప్రవేశానికి మీరు పిలిస్తే నేను వస్తా. పిలుస్తారా? ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి మా అక్కలు చెల్లెళ్ళు ఎంత ముద్దుగా ఇండ్లు కట్టుకున్నారో లేదో చూసి సంతోషపడతా. మా రేవంత్ రెడ్డి గారికి ఈ విషయాలు చెప్తా.